అన్నా, ఒక మాట చెప్తా, చిన్నడు పెద్దడు, జీవితం ఏంటి ఇలా అయిపోయింది అని ఆలోచించే ప్రతి ఒక్కరికి రీల్ ఏమైనా ఉపయోగపడుతుందేమో, ఉపయోగపడితే తీసుకో. కష్టాలు రావాలన్నా బాధపడకు, కష్టాలు వస్తేనే నీ విలువ తెలుస్తుంది, అంతే కదా. కష్టం విలువ తెలిసిన వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు అంటారు కదా పెద్దలు. ఇప్పుడు అంతా లైఫ్లో హ్యాపీగా సాగిపోతే, నీ దగ్గర డబ్బు ఉంది, మంచి హ్యాపీనెస్ డేస్ వస్తున్నాయి అంటే నీ కష్టం విలువ ఎప్పుడు తెలిసేదన్నా? దేవుడు పగలు రాత్రి రెండు ఇచ్చినట్టు కష్టం సుఖం రెండు ఇస్తారు కదన్న. కష్టపడని, కష్టాలు వచ్చినా ఎప్పుడు కుంగిపోకు. నువ్వు గొప్పోడివి, నువ్వు తురుము తోపు కాబట్టి నీకు ఆ కష్టాలు ఇచ్చింది దేవుడు. దాని తర్వాత మంచి రోజులు వస్తాయి. ఏం చెట్టుగా ఆలోచించకు, దయచేసి చెప్తున్నా. ఎప్పుడు నీతోటే ఉండే, శాశ్వతంగా ఉండిపోవు. నువ్వే కాదు, ఇంకా ప్రపంచంలో చాలామంది ఉన్నారు నీ తర్వాత వాళ్ళు. ఏం కాదన్నా, మంచి రోజులు వస్తాయి, ఏం బాధపడకండి, చెడుగా ఆలోచించకు. బాయ్.